అసలైతే డెబ్భై నాలుగు నుంచి కట్టడం మొదలుపెట్టారు. ఒక గదిలో ఫోటోలు పెట్టుకుని పూజ చేసాము. ఆ తర్వాత ప్రతిష్ట ఇరవై ఒకటి ఎనిమిది డెబ్భై ఏడు శ్రావణ బహుళ దశమి నాడు ఆరుద్ర నక్షత్రం నాడు ప్రతిష్ట చేశారు. మన్నీ గారు, సత్యవతమ్మ గారు ఇద్దరూ అసలు ఈ స్థలానికి సుభద్రమ్మ గారు అనే ఇంకో ఆవిడ ఉండేవారు. మొత్తం ముగ్గురు వీళ్ళకి ఫౌండర్ నెంబర్లు. వాళ్ళు మున్సిపల్ వాళ్ళ చుట్టూ తిరిగి ఈ స్థలాన్ని మున్సిపల్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని, లేఅవుట్ నుంచి తీసుకుని ఆ పార్కు కింద ఉన్నది వీళ్ళు అదేమిటి గుడి కింద మార్చుకున్నారు. మండలిని రెండు వేల రెండు సంవత్సరంలో శృంగేరి పీఠానికి ఇవ్వడం అయినది. దానికి ఏంటి పులపర్తి రామారావు గారు, పులపర్తి కాంత కాంతమ్మ గారు, ఇంగువ రాజేశ్వరమ్మ గారు, పెన్మండ్ర కళ్యాణి సుబ్బలక్ష్మి గారు వెళ్ళి దీన్ని శృంగేరి పీఠానికి ఇవ్వడం జరిగింది.
గణపవరపు హైమవతి గారు, మామగారు గణపవరపు రాధాకృష్ణమూర్తి గారు, వాళ్ళు ఫౌండర్ మెంబర్స్ అండి దీంట్లో. సో వాళ్ళ ద్వారా అదే జనరేషన్ స్టా అలాగా కంటిన్యూ అవుతుంది. ఇలా వారి కోడలుగా నేను ఈ గుడిలో నేను కూడా ఒక మెంబర్నిగా గుడికి సేవ చేస్తాను. అన్నపూర్ణ అమ్మవారి విగ్రహాన్ని మా మామగారు, మా అత్తగారు ప్రతిష్ఠ చేశారండి. అండ్ విశ్వేశ్వరుడు విగ్రహాన్నేమో మా గుళ్ళో వాళ్ళే కృష్ణ గారు, సావిత్రి గారు ప్రతిష్ఠ చేశారు. ఇది ప్రతి సంవత్సరం దీని కళ్యాణం జరుగుతుంటుంది. ప్రతిష్ఠ చేసిన రోజు కళ్యాణం మేము కూర్చుని పీటల మీద కూర్చుని మేము నలుగురం కళ్యాణం జరిపిస్తాము.
ఈ ల్యాండ్ అంతా కొన్నది మేమండి, మా ఆయన కొన్నారు. ఆ తర్వాత ఏమో దీనికి అందరూ కలిసి మండలి మహిళా మండలి పెడదా తయారయ్యింది అది.
మేము ఎనభై నుంచి అండి, పంతొమ్మిది వందల ఎనభై నుంచి మెంబర్సు. మా అమ్మగారి ఫౌండర్ మెంబరు, వారి తర్వాత మా అమ్మగారు ఫౌండర్ మెంబరు కామేశ్వరమ్మ గారు, వారి తర్వాత నేను డెబ్బై నాలుగు నుంచే మొదలైందండి.
ఆవిడ పేరు చెప్పండి. అమ్మగారి పేరు.
ఆడవాళ్ళంతా డాక్టర్ కళ్యాణ్ రామన్ గారు, మిస్సెస్ సత్యవతమ్మ గారు, ఇంకో సుభద్రమ్మ గారు, వీళ్ళంతా చేరి ఫోటోలాగా పెట్టుకుని తర్వాత ఇక్కడ స్థలం దొరికిన తర్వాత ఒక రూమ్ వేసుకుని దాన్ని స్థాపించారు. తర్వాత మెల్లిగా గుడంతా డెవలప్ అయింది.
అమ్మవారి దయ వల్ల పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సీతారామ లలితా మహిళా మండలి మెంబర్గా నేను చేరాను. అప్పటి నుంచి నాకు తోచినంత మటుకు, నాకు ఓపిక ఉన్నంత మటుకు అమ్మవారి సేవ చేసుకుంటున్నాను.
మా నాన్నగారు వారణాసి సుబ్రహ్మణ్యం గారు, మా అమ్మగారు వారణాసి విశాలక్ష్మ గారు, వాళ్ళిద్దరూ ఈ ఫౌండర్ మెంబర్లు. వాళ్ళ ద్వారా నేను వాళ్ళ అమ్మాయిని నేను, నా పేరు లక్ష్మి, వాళ్ళ ద్వారా నేను కూడా ఇక్కడ మెంబర్గా చేరాను. మా నాన్నగారు అమ్మగారు వినాయకుడు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు.
అమ్మవారు రేకుల షెడ్లో ఉన్నప్పటి నుంచి నేను సేవ చేస్తున్నాను.
తర్వాత ఏమో అమ్మవారిని ప్రతిష్ఠించాను.
శ్రీచక్రం.
తర్వాత శ్రీచక్ర ప్రతిష్ఠ చేశాను. తర్వాత ఈశ్వరుని నా కొడుకు కోడలు ప్రతిష్ఠించారు. ఉన్నాను, అది కూడా మేమే చేసాం.
నేను ఈ గుడిలో సీతారామ లలిత మహిళా మండలి మెంబర్గా ఉన్నాను. మా మా అత్తగారు మామగారు మెయిన్గా రాజరాజేశ్వరిని ప్రతిష్ఠ చేశారు. తర్వాత రెండు వేల ఐదు సంవత్సరంలో కాశీ విశ్వేశ్వరుడిని, ముందర కాశీ అన్నపూర్ణ వచ్చారు. అది గణపవరపు రాధాకృష్ణమూర్తి గారు, హైమవతి గారు ప్రతిష్ఠ అన్నారు. ఒకటి అన్నపూర్ణకి పక్కన విశ్వేశ్వరుడుగా ఉంటే బాగుంటుందని చెప్పి రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవై ఐదున ప్రతిష్ఠ చేయడం జరిగింది కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణని. ప్రస్తుతం మా వారు ఇక్కడ ధర్మాధికారిగా ఉన్నారు.